అలాగే ఈ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్ ఏదైతే 50,000 గత 2 సంవత్సరాలుగా ఇవ్వట్ల రిటైర్మెంట్ బెనిఫిట్.
అది కట్ చేసి కట్ చేసేసి
అందుకనే 30 ఏళ్ళు సర్వీస్ చేసాము. మాకు రిటైర్డ్ అయినప్పుడు 5 లక్షలు
అదే మైక్ ఉంటే మేలు కొంచెం వాయిస్
వాయిస్ పెడతారా?
ఏడు పెట్టాలి మీరు ఇంతే.
ఇంకేం మాట్లాడతాడు?
చేర్చమని ఈ రోజు తీసుకో తీసుకో.
అయిపోయినాడు.
రెండు డిమాండ్లు మాత్రమే. లేదా కనీస వేతనం 26,000 ఇవ్వలేకపోయినా తెలంగాణ మాదిరిగానే మాకు ఇంటి దగ్గర సంతృప్తిగా తీసుకుంటారు సార్. అదే మా డిమాండ్. వినడం కాకుండా ఒక మేనిఫెస్టోలో అంగన్వాడీలకు సంబంధించి ఒక్క డిమాండ్ పెట్టమని మా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు మేము ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థానం మీకుంది కాబట్టి నిజంగా చంద్రబాబు నాయుడు తర్వాత మీరే సార్ కాబట్టి మా సమస్య ఒకటి మేనిఫెస్టోలో పెట్టాలి అనేదే మా డిమాండ్ సార్. కాబట్టి రిటైర్మెంట్ బెనిఫిట్ సార్, 40 ఏళ్ళు సర్వీస్ చేస్తాం సార్. ఇంటికి పోతే మాకు ఎవరు కదా.
ఏ ప్రశాంత్ అంజీ ఎనికి రాండి.
ఓకేనా?
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్.
హిందూపురం ఎమ్మెల్యే గారు గౌరవనీయులు balakrishna గారికి మన అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ స్వాగతం.
ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు, కార్మికుల పట్ల ముఖ్యమంత్రి గారు మొండి వైఖరి.
అందుతానంటే మీరు మీ ప్రభుత్వం వస్తే మీరన్నా ఆదుకుంటారని ఆశిస్తున్నాను.
కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు కార్మికులకు ఇచ్చినటువంటి మాట తప్పిన జగన్మోహన్ రెడ్డి, కార్మికులకు ఇచ్చే మాట తప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి.
26,000 ఇచ్చేంత వరకు మాకు గౌరవ హిందూపురం శాసనసభ్యులు mla balakrishna గారికి AP Anganwadi workers and helpers union తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గౌరవ హిందూపురం శాసనసభ్యులు mla balakrishna గారికి AP Anganwadi workers and helpers union తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాకు మద్దతుగా వచ్చి మాతో పాటు కూర్చొని మా సమస్యలు ఇలాగే రాష్ట్ర మహిళా కార్యదర్శి పరిమళ గారిని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే అంగన్వాడీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
వాళ్ళు ఎస్మా ప్రవేశపెడతాము, ఇది చేస్తాము, ఎస్మా మిమ్మల్ని ఉద్యోగాలు తీసేస్తాము, మీ బదులు ఇంకొకళ్ళు అవుట్ సోర్సింగ్ వాళ్ళు తీసుకొచ్చి పని చేస్తాము, చేయిస్తున్నారు కూడా. మనం చూసాం ఒక రాష్ట్రంలో ఎలాంటి బుద్ధి చెప్పారు ప్రభుత్వానికి, ఉన్న ప్రభుత్వానికి. తిరిగి అదే పునరావృతం కాబోతుంది మన రాష్ట్రంలో, అదే జరిగి తీరుతుంది. మేము ఎప్పుడు మీకు అండదండగా ఉంటామా. ఏమున్నా లక్ష్మి గారు ఉన్నారు, మా వాళ్ళంతా ఉన్నారు కార్యకర్తలు, పార్టీలన్నీ కూడా ఖండిస్తున్నాము ఇటువంటి ఒక నియంత్రిత ధోరణికి త్వరలో తుది ముట్టించాలి ప్రభుత్వాన్ని, అంత మొనర్చాలని ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు ఆల్రెడీ. రేపు ఎన్నికల్లో ఏంటో చూపిస్తాము మన అని ప్రతి వాళ్ళు ఆ ఎన్నికలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు నిశ్శబ్దంగా ఉన్న ఒక సునామీ వచ్చే ముందు ఎలా ఉంటుంది నిశ్శబ్దంగా అలా ఉంది. ఎందుకంటే ఎవరన్నా వాళ్ళ ప్రభుత్వ విధానాలకు ఏదైనా వేలెత్తి చూపించినా, లేకపోతే అడిగినా, ప్రశ్నించినా, నిరసన తెలియజేసినా వాళ్ళ మీద కేసులు పెట్టడం, లేకపోతే వాళ్ళని భయాందోళనకు గురి చేయడం, ఇది పరిపాటి అయిపోయింది ప్రభుత్వానికి.
పైశాచిక ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రికి, మనం కాదు, అతనికి అతనే ముఖ్యమంత్రి తప్పితే ప్రజలకు ముఖ్యమంత్రి కాదు అతను. ఏదో ఒక చార్జర్ ఓటేస్తే ఇవాళ ఏదో పరిమితం అయిపోయి ఇటువంటి జరుగుతున్నప్పుడు తను ఏదో ఓకే ఎవరుంటే ఇబ్బందులు చెప్పాలి, పత్రికాముఖంగా బహిరంగంగా వచ్చి చెప్పాలి. అసలు పత్రికల మీదే దాడి చేస్తుంటే పత్రిక స్వేచ్ఛ లేదు. అటు ప్రింట్ మీడియా కానీ, ఇటు ఎలక్ట్రానిక్ మీడియా కానీ, అటు మొన్న ఉరవకొండలో.